తల్లి ఎవరికైనా తల్లే. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు ఎవరూ చెయ్యకూడదు. ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యకుండా నోటిని చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలని నారా లోకేష్ శాసనసభా సమావేశాల్లో భాగంగా సభ్యుల సమక్షంలో చాలా గొప్పగా సెలవిచ్చారు. అయితే లోకేష్ వ్యాఖ్యలు వాళ్ల పార్టీ నాయకుల చెవులకు ఇంపుగా ఉండొచ్చేమోగాని వైఎస్ఆర్సీపీ సభ్యులకు మాత్రం ఆ వ్యాఖ్యలు మంట పుట్టిస్తుంటాయి. ఎన్నికల ప్రచారంలో ఇదే లోకేష్ మహిళలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను మరోసారి గుర్తుచేసుకుంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లండన్ వెళుతున్నాడు, దేనికి ముండకోమమా అన్న వీడియో ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అలాగే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను లోకేష్ మరిచిపోవచ్చేమిగాని గూగుల్ మరిచిపోదు కదా. ఇట్టా కుడితే అట్టా వచ్చేస్తోంది. అలా వచ్చిన వీడియాని ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఇలా ఒకటేంటి, లోకేష్ చాలాసార్లు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసి ఇప్పుడు నీతులు వన్నిస్తే జనమేమైనా వెర్రోలా గొర్రెలా? వాళ్లకి అన్నీ తెలుసు. ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొడతారు ఓటుతో. ఆ రోజు మనకి పోకిరీ సినిమాలోని హీరో మహేష్ బాబు డైలాగ్ గుర్తుకొస్తుంది. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై దాడి చేసేందుకు వచ్చిన కొందరు గూండాలు, టిడిపి కార్యకర్తలు ఆయనపై బూతుపదాలు వాడినప్పుడు అంబటి రాంబాబు ఆవేశంతో వాడిన పదాల్లో ఒక పదం చంద్రబాబు తల్లిని ఉద్దేశించి చేసిన పదంగా గ్రహించిన ఆయనే తక్షణం విలేకరుల సమావేశం నిర్వహించి వాడిన పదానికి క్షమాపణ చెప్పడం జరిగింది. పొరపాటుగా ఆ పదం దొర్లిందని పలుమార్లు చెప్పినా టిడిపి నాయకులు వినలేదు. ఆయనను ఏదో ఒకటి చేద్దామనుకొని వచ్చినప్పుడు మనం క్షమాపణ కోరితే ఆగుతారా? ఆగరు. ఈ క్రమంలో ఆయనపై, ఆయన ఇంటిపై విచక్షణ కోల్పోయి మరీ దాడులు చేశారు. ఆ దాడులను యావత్ ప్రపంచంలోని తెలుగువారందరూ చూసి అయ్యో పాపమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గమ్మత్తైన విషయమేంటంటే, సాధారణంగా దాడి చేసేవారిని పోలీసులు శిక్షించాలి. వారిలో పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తారు. అలాగే దాడులకు పాల్పడిని వారిని అక్కడికక్కడే పట్టుకొని లోపల వేస్తారు. దాడులు చేసినవారు ఏ ప్రాంతానికి చెందినవారు, ఏ ఉద్దేశంతో చేశారు, వీళ్లు ఎవరి ప్రోత్సాహంతో దాడులు చేశారు, ఇలా పోలీసు విచారణలో ఇవన్నీ బయటకు రావాలి. వాటిని ప్రజలకు తెలియజేయాలి. ఇదంతా కాకుండా చుట్టంచూపులా దాడులు చేసిన వారికి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేసిన పోలీసులను ఏమనాలి? దాడులకు గురై ఆస్తి నష్టం, పరువు మర్యాదలు పోగొట్టుకోవడమే కాకుండా దాడులు జరుగుతున్న సమయంలో ఇళ్లలోనే ఉన్న రాంబాబు భార్యా కూతుర్లకు రక్షణయ్యేది? ఆ దాడుల్లో వాళ్లకేమైనా జరిగితే, జరగరానిది జరిగితే ఎవరు బాధ్యులు? దీంతో పోలీసుల వైఖరి ఏంటో ప్రపంచంలో నలుమూలలు ఉన్న ప్రతి తెలుగోడికి అర్థమైంది.
ఇంత దుర్మార్గమైన సంఘటనపై శాసనమండలిలో చంద్రబాబు తల్లిపై అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేశారని, అలాంటి మాటలు ఎవరూ కూడా మాట్లాడకూడదని, ఎవరికైనా తల్లి తల్లే అంటూ మాట్లాడిన మాటలకు శాసనమండలి ప్రతిపక్షనేత బొత్స సత్యనారాయణ కౌంటరిచ్చారు. నీకే తల్లిగాని అంబటి రాంబాబుకు తల్లికాదా, నీ తల్లికి ఒకలాగా మరోవాళ్ల తల్లికి ఒకలాగా అంటూ లోకేష్పై మండిపడ్డారు. గతంలో లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మహిళలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను సభలోని సభ్యుల మధ్యకు తీసుకురావడంతో లోకేష్కు ఫ్యూజులెగిరిపోయాలి. ఇంకేమైనా మహిళలపై మాట్లాడితే ప్రజల్లో చులకనవుతామని భావించారేమో, ఒక్కడుగు వెనక్కివేసి తగ్గడంతో సభ సజావుగా సాగింది. లేదంటే ఈ అంశంపై రచ్చరచ్చ జరిగేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చివరిగా అధికార పార్టీ నేతలు చేస్తుంది ఒకటి, చెబుతున్నది మరొకటి కావడంతో వీళ్లు చేస్తున్న ప్రతీదీ కూడా దొరికిపోవడం, దాన్ని కప్పిపుచ్చుకునేందుకు మరో 10 అబద్ధాలు ఆడుతున్నారనేది ప్రజలు బాగా గ్రహిస్తున్నారు.
ఎందుకు రాజకీయాల్లో తల్లులు తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి రద్దీ పంచమని చూస్తున్నారో నాకే అర్థం అవ్వలేదు అధ్యక్ష.
Please please
నేను ఎప్పుడు ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పోషకాలు చూడలేదు. ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి, అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా, ఆయన తల్లి తల్లి కాదా, ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లిని తిడితే, ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు. దానికి రియాక్ట్ తప్ప ఆయన తల్లి ఒకటి, మీ తల్లి ఒకటి, నా తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే, మీ తల్లి అయినా నా తల్లి అయినా ఆయన అందరి తల్లి ఒకటే, తల్లి అయినా ఒకటే.
please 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 LOP గారు కూర్చోండి.
కానీ ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష, ఇది ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష. వాయిస్ పెంచినంతట్లోనూ, గట్టిగా మాట్లాడటంలోనూ, ఇమోషనల్ పెంచడంలోనూ ప్రజలు హర్షించ అధ్యక్ష, ప్రజలు హర్షించ అధ్యక్ష.
Please please please
సాంప్రదాయబద్ధంగా, చట్టబద్ధంగా, ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా, సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష. ప్రజాస్వామ్యం ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
please please LOP గారు కూర్చోండి అమ్మ.
మీకు అధికారం దేనికి ఇచ్చారు? అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా? అధికారంగా మీ ఇష్టోత్సవాల మీద వచ్చి కేసులు పెట్టమనా? పెట్రోల్ పంపులు ఇస్తామనా? వాళ్ళు వచ్చి బెయిలబుల్ సెక్షన్ ఇమ్మనా? లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మహిళల మీద దాడి చేయమనా? దేనికి ఇచ్చారు అధ్యక్ష చట్టం?
Please please please
ఇది ముఖ్యమంత్రి. దయచేసి సార్, ఎవరు తల్లైనా, ఎవరు తల్లైనా, ఎవరు తల్లైనా, ఎవరు భార్య అయినా, ఏ మహిళ అయినా అందరూ గౌరవించాల్సిందే, పూజించవలసిందే. ఇందులో ఎవరికి ఏ విధమైన భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఇందులో ఎవరికి భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. తప్పుని సమర్థించే సమస్య లేదు అధ్యక్ష.
please please
కానీ అక్కడ పరిస్థితులు, అక్కడ వాస్తవాలు, అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన చేసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష. ఆయన వచ్చి చెప్పాడు, జరిగింది, నా వయసుకి ఇది మంచిది కాదు, నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు నోరు జారాను, తప్పు, నేను విత్డ్రా చేసుకుంటాను, నా వయసుకి మంచిది కాదు, ఇది చెప్పకూడదు, అనకూడదని క్షమాపణ కోరుతాను కోరాడు అధ్యక్ష. అయ్యా ఆ జ్ఞానం ఉండబట్టే, ఆ ధైర్యం, ఆ తప్పు చేతనే అని రిలేజెస్ ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష. ఎంత నేను ఎవరిని అందగాని ఎంతమంది మీరు మాట్లాడారు, ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు, అవన్నీ దేనికోసం, ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, అవన్నీ నెలలో, నేను అన్ని నెలలో.
Please please
అది మీ ఇంగిత జ్ఞానానికి, అది మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాను.
ఎల్ఓపి గారు
పోతున్నారు అధ్యక్ష, మాకు మైక్ అనేసేయండి, ఏకపక్షంగా ఉండకూడదు. ఒక్క నిమిషం బొత్స గారు, బొత్స గారు ఒక నిమిషం ఓపిక వినండి, మీరు వినండి దయచేసి.
కూర్చోండి.
పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి మీకు.
ఓకే ప్లీజ్ please ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాల గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు? దానికి సమాధానం లేదు. దాని తర్వాత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మాట్లాడినాయండి.
Please please sir,
మీరు ఒక మాట అంటున్నా, మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్ గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు. రెండు చిన్న మాటలు, అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి. ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, మీరు చెప్పలా మీ నాయకుడు, you are not the party president sir, you are not the party president, మీ నాయకుడు అని చెప్పాను నేను. మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు, మీ పార్టీ నాయకుడు ఏమన్నారండి? రెండు చిన్న మాటల, ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల, అంత చిన్న మాటల ఎట్లవుతుంది సార్ ఇది?
sir please please ఈ డిస్కషన్ క్లోజ్ చేయండి.
ఒక్క నిమిషం బొత్స గారు, మీరు ఒక మాట అన్నారు, మీరు ఆధారాలు ఇవ్వండి, will take action అంటున్నా. మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే మీరు ఏం చేశారు?
ప్లీజ్
ఏం చేశారు సార్?
ప్లీజ్ లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి.
మీరు ఏం చేశారు? సభలో మా తల్లిని అవమానించడం మీరు ఏం చేశారు? నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
లోకేష్ గారు ప్లీజ్ ప్లీజ్
ఎల్ఓపి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి. ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు, మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది? నా
రాంబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి అబ్యూజింగ్ చేస్తూ మీరు మాట్లాడారు కదా, మీరు మాట్లాడారు కదా, అబ్యూజింగ్ చేస్తూ ఆయన పెట్టినప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన తల్లిగారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతాను. దూషిస్తే ఆ ప్రెసిడెంట్ వచ్చి ఆయన వచ్చి మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత రిలైజ్ అయ్యి మళ్ళీ అంటే దాన్ని విత్డ్రా చేసుకుంటే ఆయన దాడి చేస్తారా?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు,
ఆయన మీద దాడి చేస్తారా?
ఇది క్లోజ్ చేయండి ఇక్కడికి
ఏంటిది? ఎవరు అంతకుముందు ఇప్పుడు మళ్ళీ మీరు భారతరెడ్డి గారి పేరు తీసుకొచ్చారు.
ప్లీజ్. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి
అంతకుముందు భువనేశ్వరి గారిని మాట్లాడితే మన అవసరం ఏం చెప్పాను నేను? ఏ తల్లినైనా సరే, ఏ భార్యనైనా సరే అందరం కూడా అని చెప్పి మళ్ళీ
ప్లీజ్ ప్లీజ్ సార్. ప్లీజ్ ప్లీజ్ LOP గారు ఇంకా క్లోజ్ చేయండి.
మహిళల పేరు చెప్పుకొని సానుభూతి పొందాలని, చేసిన తప్పులు వచ్చి పక్క తోసి ఏదో విధంగా సానుభూతి పొందాలని ఈ కార్యక్రమం తప్పు కదా.
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి దీన్ని, దీన్ని క్లోజ్ చేయండి. కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.